జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ బస్సు యాత్ర మొదలు పెడుతున్నారు రేపు 27వ తారీఖు నుంచి. ఎలా చూడొచ్చు అంటారు? నేను సిద్ధం, నా బూత్ సిద్ధం అంటూ ఆయన మొదలు పెడుతున్న బస్సు యాత్రను ఎలా చూడాలంటారు?
నువ్వు సిద్ధం దేనికి సిద్ధం? ఇంటికి పోవటానికి సిద్ధమా? జైలుకి పోవటానికి సిద్ధమా? నీతో పాటు ఉన్న నీ సామ్రాజ్యం మొత్తాన్ని గంగలో తొక్కడానికి సిద్ధమా? దేనికి సిద్ధం నువ్వు? నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు కానీ నీ సైన్యం కానీ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినంత వాటికి చాలేక ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అడిగావు, నిన్ను చూశారు. నువ్వు చేసే పరిపాలన ఎలా ఉందో, నువ్వు చేసే దోపిడీ ఎలా ఉందో, నువ్వు చేసే విధ్వంసం ఎలా ఉందో, నువ్వు చేసే రాక్షస పాలన ఏ విధంగా ఉందో అందరు చూశారు. కాబట్టి నిన్ను ఇంతటితో చాలు. నిన్ను
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు why not 175 అని చెప్పి ఎంతో గంభీరంగా పలికిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద మిమ్మల్ని నమ్ముకున్నాను అనే మాట ఎందుకు వస్తుందంటారు?
నేను ముందే చెప్పా, ఎప్పుడైనా గతంలో మాట్లాడిన మాటలు ఇప్పుడు ఒక ఏ విధంగా ఉన్నాయంటే, అంతకుముందు why not 175 అన్నావు, ఈరోజు కాళ్ళ బేరానికి వచ్చి నువ్వు అడుక్కునే పరిస్థితికి వచ్చావు. ఒకటే గుర్తుపెట్టుకో, ఇష్టం వచ్చినట్టు నీకు చేతుల అధికారం ఉందని చెలరేగావు. ఇప్పుడు అదే జనం నిన్ను తొక్కైపోతున్న సమయానికి నీకు వాళ్ళు గుర్తొచ్చారా? అంటే నువ్వు చేసేదల్లా అందితే జుట్టు, అందకపోతే కాళ్ళ, నీ పరిస్థితి అలాగే ఉంది. ఒక ప్రజాస్వామ్యంలో ఉన్న మనిషిలాగా నువ్వు పరిపాలించలేదు. ఎంతమంది ముఖ్యమంత్రులు ఎంతోమంది ఉన్నా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతోమంది ముఖ్యమంత్రుల్లో నువ్వు ఒక చండాలమైన ముఖ్యమంత్రిలాగా నువ్వు పేరు తెచ్చుకున్నావు. కాబట్టి నువ్వు ఎంత విధ్వంసం చేసుకున్నా, నువ్వు ఎంత నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీలని ఎంత భజన మాటలు చెప్పినా నిన్ను ఉపేక్షించేది లేదు.
ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడారో జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో అదే మాట అయితే చెబుతున్నారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ. మరి ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద గడిచిన 3 రోజులుగా దాడులు జరుగుతున్నాయి. ఇద్దరు చనిపోవటం జరిగింది, ఒక ఎస్సీ వ్యక్తి చనిపోవటం జరిగింది, ఒక మైనార్టీ వ్యక్తి చనిపోవటం జరిగింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించట్లేదు అంటారు? ఎందుకు వాళ్ళు ప్రతిపక్ష నేతల, ప్రతిపక్ష కార్యకర్తలనా?
ఏమంటే చెప్పుకోవటానికి తప్పితే ఇది ఏమి చేసింది అయితే ఏం లేదు. ఎస్సీలకి ఏం చేశాడు? ఎస్సీలకి ఇదివరకు రోజుల్లో పోయిన గవర్నమెంట్లో ఎస్సీ కార్పొరేషన్లు అలాంటివి నిర్వహించారు. అలాంటివి ఇప్పుడు ఎందుకు లేదు? ఎందుకు పెట్టలేదు? నువ్వు ఎవరికి చేసావు? ఎవరికి న్యాయం చేసావు? రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఏ కులమైనా ఏ మతమైనా నీ వల్ల బాధపడ్డారే తప్ప ఎవరు నీ వల్ల ఆనంద పొందిన వాళ్ళు ఎవరూ లేరు. అది ఒకటి గుర్తుపెట్టుకో. అంతేగాని నా ఎస్సీలు అంటావు, ఏమి ఇచ్చావా? ఎస్సీలకి ఏం చేసావు? అందరికి ఇచ్చిన నవరత్నాలనే వాళ్ళకి ఇస్తున్నావు. వాళ్ళకంటూ నువ్వు సపరేట్గా వాళ్ళకి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో వాళ్ళకంటూ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కానీ వాళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్ ఏది అంటే, ఏ కులమైనా ఎస్సీలు, కాపు కులమైనా రెడ్డి కులమైనా కమ్మ కులమైనా వాళ్ళతో పాటు వీళ్ళు కూడా అంతేనా? నువ్వు ఇచ్చే పథకాలు అందరికీ ఒకలాగే ఉంది, వాళ్ళకు వస్తుంది వీళ్ళకి వస్తుంది. అంటే వాళ్ళకి వీళ్ళకి దానికి ఏమంటాడు ఆయన? అందరినీ సమానంగా చూస్తాను. ఏం చూస్తున్నావు? ఏమి చూసింది ఏం లేదు. ఓట్లేం మావి, అధికారం నీది, మాకు చేయాల్సిన ఏం న్యాయం అయితే నువ్వు చేయలేదు.
సొంత చెల్లెలు వైఎస్ సునీత మా అన్నకు ఓటేయొద్దు, ఓటైతే నాకు న్యాయం జరగదు అంటూ ఆమె చేస్తున్న ఆక్రందనలు అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మరి నిజమే కదా. రాష్ట్రంలో దిశ చట్టం ఇప్పుడు ఏడుంది? ఎప్పుడో దిశ చట్టం అని చెప్పేసి ఓ పాపులేషన్ చేసావు దాన్ని. రోడ్డును పోయే వాళ్ళని కూడా బైకులు ఆపేసి మరీ దిశ యాప్ ఇన్స్టాల్ చేసుకోమన్నా. నిజంగా నువ్వు ఆ దిశ యాప్ వల్ల ఆడపిల్లలకి రక్షణగా ఉంటే వాళ్ళే చేసుకుంటారా లేదా మీరు చెప్పండి. నువ్వు పనిమాల వాళ్ళని ఆపుకొని దిశ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, ఇప్పుడు దిశ యాప్ వల్ల నిజంగా మంచి జరిగిద్ది అనుకుంటే వాళ్ళే చేసుకుంటారు. నువ్వెందుకు వాళ్ళు వెంబడి పడుతున్నావు? పోలీసు కానిస్టేబుల్స్ కానీ అలాగే
సొంత చెల్లెలు ఒక పక్కన వైఎస్ షర్మిల కానీ మరో పక్కన వైఎస్ సునీత కానీ మా అన్నకు ఓటేయొద్దు అనే పరిస్థితికి ఎందుకు తెచ్చుకున్నాడంటారు?
ఎందుకు వచ్చాడంటే చెప్పేది అదేనండి, ఆడవారికి ఇంట్లో ఉన్న చెల్లికే నువ్వు న్యాయం చేయలేదు. ఎలక్షన్కి నువ్వు జైల్లో ఉంటే సుదీర్ఘంగా ఒక ఆడ మనిషి అయినా ఆమె 3000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసింది. నిజంగా నువ్వు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నావు అంటే నీ చెల్లి పుణ్యమే అది. నీ చెల్లి లేకపోతే నువ్వు ఎక్కడో ఉండేవాడివి. కానీ అలాంటి పరిస్థితుల్లో నీ చెల్లిని నువ్వు ఎంత మంచిగా చూసుకోవాల్సింది, నువ్వు ముఖ్యమంత్రి సీటుకి ఎక్కావు, పక్కకు వదిలేసావు. అలాగే రాష్ట్ర ప్రజలను మహిళలకు ఏదో చేస్తున్నట్టు ఉన్నావు, కానీ నువ్వు చెల్లినే పట్టించుకోలేనివాడివి, ఆ రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళని ఏం పట్టించుకుంటావయ్యా? కాబట్టి అది నిజమే. కాబట్టి ఇతను ఏదైనా వాడుకొని వదిలేసే వ్యక్తే కాబట్టి వాళ్ళ చెల్లి కూడా చెప్పింది, మా అన్నకు ఓటేయవద్దు, వాడు మంచోడు కాదని డైరెక్ట్గా చెప్పేసింది.
సొంత చెల్లెళ్ళే మాకు అన్నకు ఓటేయొద్దు అంటే అక్క చెల్లెళ్ళందరూ నా పక్కనే ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలా భ్రమపడుతున్నారు అనుకోవచ్చు అంటారు?
కేఏ పాల్ గారు కూడా చెప్తారు, ఈసారి నేనే సీఎం అంటాడు, తెలంగాణకి నేనే సీఎం అని అంటాడు. కేఏ పాల్ గారి మాటలన్నా కొంచెం నవ్వుకోవటానికి ఉంటాయి, నీ నవ్వుకోవటానికి లేదు. నువ్వు అసలు వేస్ట్ గాడివయ్యా స్వామి, నీ మాటలు ఎందుకు చెప్పమాకు. నువ్వు ఒకటే గుర్తుపెట్టుకో, ఒక ప్రయాణం చేయాల్సినోడు ముందే రిజర్వేషన్ చేసుకుంటాడు. అలాగే రిజర్వేషన్ చేయించుకుని నువ్వు జైల్లో కూర్చోడానికి
మరి ఓవరాల్గా చూస్తే నన్ను ఒంటరిని చేశారు అందరు కలిసి, నన్ను ఒంటరివాణ్ణి చేసి నా మీద దాడికి వస్తున్నారు అంటున్నారు కదా, ఇందులో వాస్తవం ఎంత అంటారు?
ఎవడు చేశాడు ఒంటరి వాడు? నువ్వే కదా. వేలకు వేల కోట్లు దుమ్మరిచ్చి జనాన్ని నువ్వు దగ్గర చేర్చుకుంటున్నావు. రాక్షస పాలనలో అందరి మీద ధ్వంసాలు చేపించి అఘాయిత్యాలు చేపిస్తున్నావు. నువ్వు ఒంటరివాడు ఎలా అవుతావు? నువ్వు సైకో కాబట్టి నీ దగ్గరికి ఎవడు రావట్లా. నిజంగానే ఆయన సైకోనే, సైకోవాడు కాబట్టి ఒక మిత్రపక్షంగా చంద్రబాబు నాయుడు ఉన్నారు కాబట్టి ఆయన మంచోడు కాబట్టి రాష్ట్రానికి నిజమైన సుపరిపాలన ఇచ్చే చంద్రబాబు నాయుడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ పొత్తిచ్చింది. మరి నీలో ఏముంది? నువ్వు ఒంటరిగానే ఉంటావు కాబట్టి నిన్ను ఎవడో పట్టించుకోడు. నువ్వు ఒక రాక్షసుడివయ్యా, ఒక పిచ్చోడివి. పిచ్చోడు కాబట్టి నీది పిచ్చోడు కాబట్టి నీతో ఎవడు సపోర్ట్ రాడు, నీ వెంట ఎవడు రాడు, కాబట్టి నువ్వు ఒంటరిగానే ఉంటావు.
కాదు, నా ఒంటరివాణ్ణి చేసి నా మీద దాడికి వస్తున్నారు వాళ్ళందరూ ఒక గుంపులాగా రాక్షస మోకలాగా, మీరే నన్ను కాపాడాలంటూ ప్రజలను వేడుకుంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఏ హాస్పిటల్లో చూపించుకున్నావయ్యా? ఏదో ఒకటన్నా చూపించు. ఎవడు నిన్ను ఇబ్బంది పెట్టాడు, ఎవడు కొట్టాడు? రాక్షసుల్లాగా నిన్ను గోకెత్తున్నారా, కొరికెత్తున్నారా, తింటున్నారా? ఏం ఒక్కడికన్నా బాగానే చూపిస్తున్నావు. ఒక ఫోటోలు మాత్రం ఫ్లెక్సీల్లో సిద్ధం సిద్ధం అని వేస్తున్నావు, బాగానే ఉన్నావు. ఎక్కడ నీకేమి ఒక గాయం లేదు, ఏమి లేదు. దేనికి సిద్ధం అసలు? సిద్ధం అని పెట్టావు, గుర్తుపెట్టుకో. జైల్లో కటకటాల వెనక కూర్చోడానికి, చెప్పకూడదు తినటానికి సిద్ధం జగన్మోహన్ రెడ్డి అని రాసుకో. నువ్వు సిద్ధం అనే ముందు నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధం అని రాపించుకో. ఇంకోటి, నీ కార్యకర్తల సిద్ధం సభలో కూడా ముందు కూడా చెప్పు ఒకటే మాట, నాతో పాటు నా వైసీపీ కార్యకర్తలారా మీరు కూడా నాతో సిద్ధంగా ఉండండి జైలుకి వెళ్ళటానికి అని క్యాప్షన్ పెట్టుకో.